Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Course మొత్తం ఢిల్లీలో, కడపలో అయిపోయింది. నేను జూబ్లీ అపోలో హాస్పిటల్లో వన్ ఇయర్ పనిచేశాను. తర్వాత మన ఊర్లో సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు సొంత భవనం పెట్టుకొని మన ఇప్పుడు రాయలసీమలో ఎక్కడ లేని విధంగా twenty bed twenty bed hospitals మన ఊళ్ళో స్థాపించామండి. ఇక్కడ వచ్చేసి మొత్తం టోటల్ రోబోటిక్ టెక్నాలజీతో మొత్తం మనము పేషెంట్ ట్రీట్మెంట్ చేసి చికిత్స అందిస్తున్నాము. మన దగ్గర వచ్చేసి mobility trainer, tele table, mobility motion exposure మొత్తం అన్నీ ఉన్నాయి. మన దగ్గర సర్జరీ తర్వాత కాళ్ళు చేతులు పడిపోవడము, పెరాలసిస్ వచ్చి కాళ్ళు చేతులు పడిపోవడము, వెన్నెముక బెణుకుట, సయాటికా, సడుగు నొప్పి, మోకాళ్ళ మార్పిడి తర్వాత చికిత్స అవన్నీ ఆ, డా- మూడో వాటి చికిత్స జరుగుతుందండి. రైట్. మన ఇంటి ఇక్కడ రాని వాళ్ళకి ఇంటి ఇంటి వద్ద కూడా వచ్చి మేము ఫిజియోథెరపీ చే- ఆ, చేసే స- వెసులుబాటు మన దగ్గర ఉందండి. ప్రత్యేకంగా లేడీ ఫిజియోథెరపిస్ట్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నారండి. ఆ, ధన్యవాదాలు. Double nine double six double nine five eight four nine, double seven three triple zero nine eight double zero. పిలువగానే వచ్చినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.